హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు అయితే మళ్ళీ కొత్త ఆఫర్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇది వచ్చి మీకు మగ్గం వర్క్ blouses చూపిస్తున్నాను. వెరీ లో బడ్జెట్ అండి, కేవలం నాలుగు వందలు మాత్రమే. మీకు క్లాత్ హాఫ్ పట్టు ఉంటుంది, ఫ్యాబ్రిక్ లెంత్ వన్ మీటర్ ఉంటుంది. కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమేనండి. ఫోర్ హండ్రెడ్ రూపీస్లో మంచి కలెక్షన్ తీసుకొచ్చానండి. చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, డిజైన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి లేట్ చేయకుండా వీడియోస్ చూసేద్దాం. ఇది వచ్చేసి మీకు బ్యాక్ నెక్ అండి. బ్యాక్ నెక్ ఈ విధంగా యూ షేప్లో ఉంటుంది. ఈ బ్యాక్ నెక్ డీప్ అనేది టెన్ టు లెవెన్ ఇంచెస్ మధ్యలో ఉంటుందండి. హ్యాండ్ లెంత్ టెన్ ఇంచెస్ ఉంటుంది. ఫ్రంట్ క్రాస్ కటింగ్ వస్తుంది. ఇది వచ్చి మీకు డార్క్ బాటిల్ గ్రీన్ అండి. మీకు బ్లాక్ లా వస్తుంది కానీ వీడియోలో డార్క్ బాటిల్ గ్రీన్ కలర్, అందుకే నేను మెన్షన్ చేస్తున్నాను. హ్యాండ్ అనేది ఈ విధంగా ఉంటుంది. నెక్ అనేది మ్యాక్సిమం సేమ్ అన్నిటికీ ఒకే విధంగా ఉంటుందండి, అందుకే ఓన్లీ హ్యాండ్ డిజైన్ చూపిస్తూ వెళ్తున్నాను. ఇప్పుడు కలర్స్ చూద్దాం ఇందులో.
ఏ పక్కన పెట్టావేంటి?
ఇది మీకు లీఫ్ గ్రీన్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి bottle green bottle green red, parrot గ్రీన్కి డార్క్ షేడ్ అండి. Orange, maroon, navy blue, red, coffee colour అండి, coffee brown colour, navy blue, skin colour, navy blue. Colours ఏమున్నా డిజైన్ మారుతుంది, మీరు అబ్జర్వ్ చేయండి. Navy blue, pink, pink. ఇది కొంచెం లైట్ షేడ్ అండి, ఇది కొంచెం dark shade. Pink, tomato pink, purple, green, skin colour, tomato red, green, pink, pink. ఇవి టూ పీసెస్ ఉన్నాయండి సేమ్ కలర్ పింక్లోని. Pink, blue, navy blue, maroon, blue, ink blue, pink, navy blue, parrot green, orange. Back neck అనేది అన్నిటికీ సేమ్గా వస్తుందండి, అందుకనే బ్యాక్ నెక్ అనేది చూపించట్లేదు. ఇది మీకు పెసర గ్రీన్ అండి. ఇది వచ్చేసి మెంతి గ్రీన్. టూ డిఫరెంట్ కలర్స్ అండి. ఇది మీకు లైట్ షేడ్ పడుతుంది కానీ డార్క్ కలర్ వస్తుంది. మెంతి గ్రీన్, ఇది వచ్చేసి మీకు పెసర గ్రీన్.
Royal blue, orange, royal blue, parrot green. చూసారు కదా, ఇన్ని కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఫుల్ స్టాక్ ఉంది. ఓన్లీ నాలుగు వందలు మాత్రమే. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేయండి మీకు ఏదైనా కలెక్షన్ నచ్చినట్టయితే.
ఆఫర్ పెట్టామంటే
ఆఫర్లోనే ఇస్తున్నామండి. నార్మల్గా అయితే ఇది five hundred design but six hundred కూడా సేల్ చేస్తున్నాము. ఇప్పుడు ఆఫర్ పెట్టడం జరిగింది. ఈ ఆఫర్ మీకు వన్ వీక్ ఉంటుందండి. ఈ వన్ వీక్లో మీరు ఎప్పుడు తీసుకున్నా కూడా ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది. అలానే కంప్యూటర్ వర్క్లో కూడా మొన్న చూపించినవన్నీ వన్ వీక్ వరకు ఆఫర్ ఉందండి. అది కూడా మీకు ఈచ్ బ్లౌజ్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ఇది నా సింపుల్ డిజైన్లో, మగ్గం వర్క్లో సింపుల్ డిజైన్లో ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. మీకు చాలా అంటే ఆఫర్స్ పెట్టాలి, మన సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు కదా అనే రీజన్తో నేను ఆఫర్స్ ఇవ్వడం జరుగుతుందండి. సో ఇలాంటి ఆఫర్ని మీరు యూటిలైజ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఇంకా సబ్స్క్రైబర్స్ని పెంచితే ఇంకా ఎక్కువ ఆఫర్స్తో మేము ముందుకు రావడానికి నాకు ఛాన్స్ ఉంటుంది.
త్వర త్వరగా త్వర త్వరగా బుక్ చేసుకో.
ఇంకేదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. Thank you.